వెయ్యి గురుకుల పాఠశాలలు పెట్టుకున్నాం. బ్రహ్మాండమైన విద్య అందుతా ఉంది.
ఇలా అడుగడుగునా ప్రతి గెలుపు మలుపులో కేసీఆర్ తనదైన ముద్రను వేసుకుంటూ వెళుతున్నాడు. ప్రగతి రథాన్ని పరుగులు పెట్టిస్తున్నాడు.
ఆనాటి ఉద్యమ నేత రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీ స్థాపించిన రైతు నాగలి గుర్తు వచ్చినప్పుడు మరి ఆనాడు తెలంగాణ రాష్ట్రంలోనే భువనగిరి డివిజన్లో మరి ఆనాడు రైతు నాగలి గుర్తు మీద బ్రహ్మాండంగా పద్నాలుగు మండలాలకు సంబంధించినటువంటి జెడ్పీటీసీలు, ఎంపీపీలు గెలిచినటువంటి చరిత్ర ఆనాడు భువనగిరి డివిజన్ చరిత్ర అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఆనాడు కేసీఆర్ గారు కలలు కన్నా రైతే రాజు రాజు చేయాలనే ఒక మంచి ఆలోచనతోటి మరి రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతులకు వ్యవసాయానికి ఇరవై నాలుగు గంటలు ఇచ్చిన చరిత్ర కేసీఆర్ గారిది. మరి రైతు బంధువు తెచ్చి, రైతు బీమా తెచ్చి రైతు కళ్ళల్లో ఆనందం నింపినటువంటి నాయకుడు మరో మహానాయకుడు మరో క్రాంతి కేసీఆర్ గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా మా భువనగిరి నియోజకవర్గంలో కొన్ని సమస్యలు ఎదురైతా ఉన్నాయి. మరి మా భువనగిరి మండలంలో పార్టీలో బ్రహ్మాండంగా ఉంది, ఒక్కరు కూడా పార్టీ చేంజ్ అయినటువంటి సందర్భం లేదు. కానీ ఇక్కడ ఉన్న పోలీసు యంత్రాంగం, ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఎవరు ఆయన మీద ప్రెస్ మీట్ పెడితే అక్రమ కేసులు బనాయించి కేసులు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మా మాజీ ఎంపీపీ అత్తం లక్ష్మీనారాయణ గౌడ్ ఒక చిన్న సమస్య మీద, అక్కడ అన్నదమ్ముల సమస్య మీద సమస్య పోతే వాళ్ళు వాళ్ళు గీసులాడుకుంటే ఆడ సీసీ ఫుటేజ్ ఉంది, ఆయన ఏమనలే. మా దళిత వ్యక్తితోటి ఆయన ఏదో అన్నాడని చెప్పి ఆయన మీద ఎస్సీ ఎస్టీ కేసు బుక్ చేసి మరి కుంభం అనిల్ కుమార్ రెడ్డి తీవ్ర ప్రయత్నం చేస్తుడు ఏసీబీ మీద. ఏసీబీ గారిని మేము అడిగితే నాకు ప్రెషర్ ఉంది, వాస్తవం సీసీ ఫుటేజ్లో ఏం లేదు, మరి నాకున్న ప్రెషర్కు నేను ఏం చేయాలని చెప్పి ఆ పోలీస్ అధికారి మరి చెప్పడం జరిగింది. మరి కంప్లైంట్ చేసిన వ్యక్తి అట్టం లక్ష్మణ ఏమనలేదని చెప్పి మరి స్పష్టంగా చెప్తుంటే మరి అనిల్ కుమార్ రెడ్డి మరి ఆ ఎంపీపీ మాజీ ఎంపీపీ మీద మరి కేసు పెట్టి బనాయిస్తా ఉన్నాడు. దయచేసి మా భువనగిరి మండల నాయకులు మొండికంకలు ఏ కేసులకు ఎవరికి భయపడే తత్వంలో మా బీఆర్ఎస్ లీడర్లు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు దీక్ష దివస్ కార్యక్రమం ఉందని చెప్పి మా మాజీ శాసనసభ్యులు మా పైల సెక్రటరీ సార్ గారు ఆదేశిస్తే ఇలా మా మండలి నుంచి ఏడు వందల ఎనిమిది వందల మంది మరి స్వచ్ఛందంగా దీక్షా దివాస్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దయచేసి రేపు రాబోయేది స్థానిక సంస్థల ఎన్నికలు సార్, నేను దయచేసి చెప్తున్నా, ఈ దీక్ష దివాసు సందర్భం నుంచి మీరు దయచేసి మీకు దండం పెట్టి చెప్తున్నా, కార్యకర్తలను కాపాడుకుంటే రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఎంపీపీ, జెడ్పీటీసీ, సింగిల్ విండో ఎన్నికల్లో బీఆర్ఎస్ జెండా ఎగురుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నాకు ఇచ్చిన అవకాశం జిల్లా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై కేసీఆర్, జై తెలంగాణ.